నమస్కారం అండి. ఇది నా ఏ గ్రేడ్ మోడల్ అది. ఈరోజు మా అమ్మగారు నేను ఈ ఏ గ్రేడ్ మోడల్ అంటే మినుములో A grade model, L shape గట్టు అనమాట. ఇందులో పండినటువంటి కూరగాయలు ఇవి. ఇదిగో చూడండి, ఇందులో బీరకాయలు, గోరు చిక్కుడు ఉన్నాయి, చెట్టు చిక్కుడు ఉన్నాయి. ఇదిగోండి చెట్టు చిక్కుడు, ఈ పచ్చిమిర్చి, ఈ బెండ, ఇలా కంది మొక్కలు, మధ్య మధ్యలో ఏమంటుంది బొబ్బర, కాకర, ఇదిగోండి బెండ, ఈ వంగ, ఇదేమో కూర గుమ్మడి. ఇవన్నీ కూరగాయలు గట్ల మీద మొక్కలు. ఇది నా ఏ గ్రేడ్ మోడల్. ఇది మినుములో ఏ గ్రేడ్ అనమాట. ఇది మినుము పంట నాది. మినుములోను బొబ్బరి అంతర పంట కింద వేసానండి. ఇదేమో మినుము, అది పెసలు, ఇది పెసలు, ఇదేమో మినుములు, అంతర పంట కింద బొబ్బరి, అది కూడా బొబ్బరి. అది అట్లా ఎల్ షేప్ గట్టు అన్నమాట. ఇది చూసారు ఇలా ఉంది. అది ఇట్ల పక్కన కూడా అది బొబ్బర, మినుము, కంది ఇట్లా అన్నమాట. ఈరోజు ఇది మేము అలా కొయ్యడం ఇది నాలుగోసారి కూరగాయలు ఇలా కోసుకుంటాం. అన్ని రకాల కూరగాయలు. ఇట్లా అదే జీవామృతం ట్యాంకు, ఇది పంది బీరకాయలు చూడండి. ఎల్ షేప్ గట్టు మీద ఉన్నటువంటి అన్ని రకాల కూరగాయలు. ఇదేమో లింగాకర్షణ, ఇది ఎల్లో ప్లేట్స్ అంటారు. ఇది ఏంటంటే ఇందులో ఉన్న చూసారా పురుగులు ఎట్లా అంటుకుని ఉన్నాయో, ఏ పురుగు ఎట్లా అన్నది ఇట్లా ఉంటాయి. ఇది ఎల్ షేప్ గట్టు మొత్తం ఎంత బీరపాదులు ఉన్నాయి. ఆ మొత్తం అంతా బొబ్బర కంది ఉంది. బొబ్బర చెట్టు చిక్కుడు, వంకాయలు కోసేవమ్మ ఇక్కడ. చెట్టు చిక్కుడు. మళ్ళీ అక్కడే నొక్కేయమ్మ సార్.
అవన్నీ ముదిరిపోయినాయి.
ఇది ముదిరిపోయిందమ్మా.
కింద ఒకటి ఉంది. అక్కడే నీ చెయ్యి పక్క మోచేయి కింద.
ఇక్కడ నొక్కుదు, మన కడిగి పని వేస్తాను. అట్లా చేస్తాను, వీడియో తీయడానికి. పట్టుకు పట్టుకుని వచ్చి నొక్కావు కదా, రన్ అయిపోతుంది. ఎక్కడ నొక్కావు? కూరగాయలు ఈ విధంగా టిప్పు టిప్పుకి ఎక్కువగానే వస్తున్నాయి. ఇక బెండకాయలు, బీరకాయలు, ఇలా కోసినటువంటి బీరకాయలు, బెండకాయలు ఈ పాదులు ఉన్నాయి కదా, ఇలా అన్నట్టు అవి ఇలా ఆపాము. ఈ మధ్య మధ్యలో చెప్పాను కదా, ఈ గట్టు మీద వంగ మొక్కలు అవి. ఈ మధ్యలో ఇలా బొబ్బర లైన్ సోయింగ్ చేశాను అన్నమాట. ఇది బొబ్బర ఈ మినుములు మధ్యలో పెసరకడ ఉంటాయి. ఇట్లా పాదు అన్నమాట, పాదులు. ఈ పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్లో ఏ విధమైనటువంటి రసాయన ఎరువులు వాడకుండా పండించినవి అవి కూరగాయలు. జీవామృతం ట్యాంక్.